హలో అండి, నేను మీ Sarala, S D vlogs and S D plants. ఉదయాన్నే టెర్రస్ మీదకి వెళ్ళాను. చూడండి, చిన్న కుండీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. వన్ మంత్ తర్వాత చూపిస్తున్నా. ఇవి ఆల్రెడీ నేను ఒక వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, ప్రీవియస్ వీడియోలో. ఎల్లోకి మస్టర్డ్ ఎల్లోకి డిఫరెన్స్ చూడండి. అంటే అవి పూసినప్పుడు నేను పైకి వెళ్ళట్లేదు. ఇదేం వాతావరణమో విచిత్రంగా ఉంది అసలు. పడితే భయంకరంగా వర్షం పడుతుంది, లేదంటే భయంకరంగా ఎండలు కాస్తున్నాయి. ఇప్పుడు కూడా ఏసీలు ఆన్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. చూడండి, వన్ మంత్ తర్వాత ఇది ఆగస్టు ఫస్ట్ వీక్లో మా చెల్లెల దగ్గర తీసుకొచ్చిన కొమ్మలు ఇవి. అంటే సమ్మర్లో ఏవి ఎండిపోయాయో తెలియదు కదా, అందుకని చిన్న చిన్న కొమ్మలు తీసుకొచ్చేసి నాటుకున్న తర్వాత ఇప్పుడు క్లియర్గా కలర్స్ కనిపిస్తున్నాయి. ఇగోండి, ఇది గుబురుగా పెరిగిపోయింది. నేను ఎక్కడ నాటాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇది కొన్ని చిక్కుడు విత్తనాలు, తర్వాత అలసంద కూడా అనుకుంటున్నా నేను. చూడండి, ఈ మొక్క చూసారా, వైజయంతిమాల సీడ్స్ ఐదు నాటాను, ఇట్లా రౌండ్గా చూపిస్తున్నాను చూడండి. కానీ ఈ ఒక్కటే వచ్చిందండి, ఒక్కటే వచ్చిందనమాట. తను శేషకుమారి గారు అని తను సీడ్స్ పంపింది నాకు. ముందు చూసినవి కూడా.